అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, షబే బరాత్కి సంబంధించి కొన్ని మాటలు ఎలా ఉన్నాయి అంటే వాటికి ఎక్కడ కూడా ఖురాన్ మరియు దైవ ప్రవక్త వారి బోధనలలో ఆధారాలు ఉండవు. అలాంటి కొన్ని మాటలు సర్వసామాన్యంగా ప్రజల మధ్య చలామణి చేస్తున్నారు కొందరు. అందులో మొట్టమొదటి మాట ఏమిటి అంటే, షబే బరాత్ రాత్రి గుసుల్ స్నానం తప్పకుండా చేయాలని, ఆ గుసుల్ స్నానంలో మనం చేసేటప్పుడు ఆ నీటిలో రేగి ఆకులు ఉపయోగించాలని కొద్దిమంది చెబుతూ ఉంటారు. ఇది ఎక్కడ కూడా అల్లా మరియు అల్లా యొక్క ప్రవక్త వారి యొక్క బోధనల్లో ఎక్కడా లేదు. గుసుల్ చేయాలంటే చేయండి, నో ప్రాబ్లం, ఎవరు చేయొద్దన్నారు. కానీ షబే బరాత్ రాత్రి మగ్రిబ్ తర్వాతే చేయాలి, రేగాకులు వేసుకునే చేయాలి, లేదా వేరే ఇతర ఏవైనా ఆకులు వేసుకొని చేయాలి అనేటువంటి ఇలాంటి మాటలు కల్పితం. దీనికి ఎక్కడ కూడా అల్లా మరియు అల్లా యొక్క ప్రవక్తల యొక్క బోధనలో ఆధారాలు లేవు. రెండవ మాట ఏమిటి అంటే, ఈ రాత్రి మంచి ఆహారం వండి ఆ ఆహారాన్ని ఒక మూలన పెట్టాలి అని చెప్పి కొద్దిమందికి ఉన్నటువంటి ఒక తప్పు ఆలోచన. ఇది తప్పెందుకండి, ఇప్పుడు అన్నం వడ్డించడంలో లేదా ఒక మూల పెట్టడంలో తప్పేంటి అని చెప్పి మీరు అనుకోవచ్చు. అన్నం వండడం తప్పు కాదండి. అన్నం కాకపోతే బిర్యానీ వండండి, మీరు తినండి, పేదలకు ఎట్టండి, ఎవరు కాదన్నారు. కానీ ఒక మూలన పెట్టాలి. ఆ మూలన పెడితే మన పెద్దల యొక్క ఆత్మలు వచ్చి భుజిస్తాయి, మనకు తెలీదు. అందుకోసం మనం అక్కడ పొగేయాలి. ఆ పొగేస్తే మన పెద్దోళ్ళ ఆత్మలు చాలా సంతోషపడతాయన్నటువంటి ఒక నిరాధారమైనటువంటి ఒక అవిశ్వాసులకు సంబంధించినటువంటి నమ్మకం మన ముస్లిం సమాజంలో కొందరు పుట్టిస్తున్నారు. ఇది ఎంత మాత్రం కూడా ధర్మసమ్మతం కాదు, ఇది హరాం, ఇది ఘోరమైన పాపం. ఇది ఎందుకని మనందరి యొక్క నమ్మకం ఏం చెప్పండి? మనం చనిపోయిన తరువాత మన ఆత్మలు ఈ సమస్త సృష్టికి సృష్టికర్త అయిన అల్లా ఆధీనంలోకి వెళ్ళిపోతాయి. అలా కాకుండా ఎక్కడెక్కడ తిరుగుతాయి, షబే బరాత్ రోజు ఒక రాత్రి ముందు వస్తాయి లేదా ఒక రోజు ముందు వస్తాయి. ఇలాంటి నమ్మకాలు కలిగి ఉండడం దీన్ని ఏమంటారు? ముష్రికీనా అకీదా అంటారు, బహుదైవారాధకుల యొక్క నమ్మకం అంటారు. ఇది షిర్క్లో ఒక భాగం అన్నమాట. ఇలాంటి నమ్మకం కలిగి ఉండకూడదు, ఇది చాలా పెద్ద పాపం ఇది ఇస్లాం ప్రకారంగా.
ఈ భూమి మీద ఆత్మలు వస్తూ ఉంటాయి, మన ఇంట్లో తిరుగుతూ ఉంటాయంటే మనుషుల కంటే ఆత్మలు ఎక్కువైపోతారు. అల్లా క్షమించుగాక. ఇక తరువాత చేసేటువంటి ఒక పెద్ద తప్పు ఏంటంటే, ఇక్కడతో ఆగకుండా కొందరు మద్యం బాటిల్ పెడతారు. మా తాత చచ్చిపోయాడంటే మా వాడికి మద్యం అంటే చాలా ఇష్టం అని చెప్పి కొద్దిమంది ఏమో చుట్ట ఎడతారు, చుట్టలు, కొద్దిమంది బీడీలు ఎడతారు, కొద్దిమంది సిగరెట్లు ఎడతారు. దరిద్రం కాకపోతే అల్లా క్షమించుగాక. ఇవన్నీ కూడా షరియత్కి విరుద్ధమైన పనులు. ఇలాంటి పనులు చేయటం ఇస్లాం ప్రకారంగా చాలా పెద్ద పాపం, వీటికి దూరంగా ఉండాలి. అదేవిధంగా సోదరీమణులారా, ఈ రాత్రి ఏదో ప్రత్యేకమైన నమాజులు ఉన్నాయని చెప్తారు కొందరు. ఆ నమాజులు అందరికీ తెలీదు, మేమే మీకు చెప్తున్నాం. ఎక్కడి నుంచి చెప్తున్నాం? ఖురాన్ హదీసుల్లో ఉంటే అందరికీ తెలుస్తుంది. ఖురాన్ హదీసుల్లో లేకపోతే ఎవరో మధ్యలో పుట్టిస్తే కొందరికి తెలుస్తాయి. వాళ్ళు ఏమంటారంటే, రాత్రి చదవాలి ఈ నమాజు, ఈ నమాజులో కేవలం ఇన్నా అన్జల్నాహు ఫీ లైలతుల్ ఖదర్ మాత్రమే చదవాలి, సూరే ఇఖ్లాస్, కుల్ హువల్లాహు అహద్ సూరాలు మాత్రమే చదవాలి, ఇలా చదివితేనే మన యొక్క కోరికలు నెరవేరుతాయని చెప్పి ఇలా కొత్త కొత్త నమాజులు, కొత్త కొత్త విధానాలు చెప్తారు. ఇది ఎక్కడ కూడా ఖురాన్ మరియు హదీసుల్లో చెప్పబడనటువంటి ఆచారాలు ఎక్కడా లేవన్నమాట. అలాగే సోదరీమణులారా, సోదరులారా, ఇంకొద్ది మంది ఇంకొంచెం ముందుకు వెళ్ళి వాళ్ళు ఏం చెప్తారంటే, అలా కాదండి, ఈ రాత్రి ఆత్మల కోసం మనందరం కూడా ప్రత్యేకంగా దువాలు చేయాలి, అందుకోసం మనం ప్రత్యేకంగా శ్మశానానికి అంటే ఖబరస్థానికి వెళ్ళాలి, అక్కడ ఖచ్చితంగా హాజరవ్వాలి అని చెప్పేసి అన్నట్టుగా కొందరు చెప్తూ ఉంటారు. ఖచ్చితంగా హాజరవ్వాలి, దువాలు ఖబరస్థానికి వెళ్ళి చేస్తేనే స్వీకరించబడతాయి. ఇవి ఎక్కడ చెప్పబడలేదండి. ఇప్పుడు మనం మక్కా వెళ్తాం లేదా మదీనా వెళ్తాం, అక్కడ ఉండి దువా చేస్తాం మన పెద్దోళ్ళ కోసం. ఏం వెళ్ళట్లేదా? అల్లా స్వీకరించట్లేదా? స్వీకరించడా? అల్లా క్షమించుగాక. ఇలాంటి నమ్మకాలు కలిగి ఉండడం అనేది ఎక్కడ ఖురాన్ హదీసులో చెప్పబడలేదు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం షాబాన్ రాత్రి 15వ రాత్రి వెళ్ళారు కదా, జన్నతుల్ బకీలో దువా చేశారు కదా నాయనా, అది వేరే కాంటాక్ట్, అది వేరే కాన్సెప్ట్, ఇన్షాల్లా దాని మీద వేరేగా మాట్లాడదాం. అసలు ప్రవక్త వారు జన్నతుల్ బకీకి వెళ్ళి ఏం చేశారు? అక్కడ ప్రవక్త వారు మొత్తం అందరినీ తీసుకువెళ్ళారా, ఈయన సింగిల్గా లేచి వెళ్ళారా? ఇదంతా వేరుగా మాట్లాడదాం ఇన్షాల్లా, ఓకేనా? ఆ తర్వాత ఇంకొద్దిగా కొత్త మాటలు చెప్తారు. ఆ మాటలు ఏమిటంటే, ఈ రాత్రి జాగారం చేయడమే పాపం అంటారు కొందరైతే. ఇది అతివాదం. మన ఇస్లాం యొక్క ధర్మంలో అతివాదం కూడా లేదు, అలాగని పూర్తిగా తప్పు అని చెప్పడానికి కూడా లేదు. ఎలా చెప్పాలి అంటే, మనం ఏం చెప్పినా ఖురాన్ మరియు హదీసుల్లో అల్లా మరియు అల్లా యొక్క ప్రవక్త వారు ఎంతవరకు చెప్పారో మనం అంతవరకు మాత్రమే ప్రజలకు చెప్పాలి.